B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ విడవలూరు మండలం ముదివర్తిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గెలుపు కోసం మైనార్టీ నాయకులు ఇమాం బాషా ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ కరపత్రాలు అందజేశారు. ఇమాం బాషా మాట్లాడుతూ ముదివర్తిలో డెబ్బై శాతం విజయాన్ని పైచేయిగా ఉంది. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అత్యంత మెజార్టీతో గెలుస్తారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు నెలకి పదిహేను వందల రూపాయలు, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం కల్పిస్తారని తెలిపారు. మన కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తుపై గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హజ్రత్ రాజన్న, ఆరికాటి రాజా, తలారి రవి, నవీన్, ఏడుకొండలు, నాగేంద్ర, లోకేష్, కార్తీక్, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముదివర్తి గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి తరఫున, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. కండ్రిగ బీసీ కాలనీ మరియు అరవీధి కూడా ఈరోజు మొత్తం తిరగటం జరిగింది. ఈరోజు ప్రజల స్పందన చూస్తే తెలుగుదేశానికి పూర్తిగా పట్టం కట్టే పరిస్థితి రోజు ఉంది. నూటికి డెబ్బై శాతం పైచిలకు ముదివర్తి గ్రామంలో ఓట్లు పడే పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి రావాలనేది ప్రజల యొక్క అభిప్రాయం కూడా ఈరోజు ఉంది. అదేవిధంగా మనకి సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళులాగా ఈరోజు జరగాలన్నా, అదేవిధంగా మన నియోజకవర్గం కానీ మన గ్రామాలు కానీ సస్యశ్యామలం అవ్వాలన్నా కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. అదేవిధంగా మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయితేనే ఈరోజు మనందరి భవిష్యత్తులు కూడా బాగుంటాయని చెప్పేసి ప్రజల అభిప్రాయం కూడా ఈరోజు ఉంది. అది కాకపోతే ఈరోజు ప్రజల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రజల యొక్క అవసరాలు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక్క పని కూడా చేయని పరిస్థితి ఉంది. అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది. ఏదో సంక్షేమ పథకాలు ఇస్తున్నారనే నెపంతో ఏదో చేశారు తప్ప ఈరోజు ప్రజల అవసరాలు, ఈరోజు ప్రజల కనీస అవసరాలు, ఈరోజు త్రాగునీటి సమస్య కావచ్చు, అదేవిధంగా చవిటి కాలువల సమస్య కావచ్చు, మిగతా ఏ కార్యక్రమం కూడా ఈరోజు ముదివర్తి గ్రామంలో జరగల. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయం కూడా ఈరోజు ఈ సరౌండింగ్స్లో మేము తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరి అభిప్రాయం కూడా ఏంటంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందే. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని ఆశయంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఈరోజు మనం గెలిపించుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు కూడా మనకు వచ్చేదానికి అభిప్రాయం అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రజల యొక్క ఈరోజు వాళ్ళకి ప్రజలకు వచ్చేసి ఈ యొక్క ఉపాధి కలగాలన్నా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు. ఈరోజు మనందరికి కూడా ఈ యొక్క ఇఫ్కో సెజ్ లాగానే మనకి శ్రీ సిటీ ఇఫ్కో సెజ్ లాగానే ఇఫ్కో సెజ్ ఏంటంటే దాంట్లో పరిశ్రమలు తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రజలకి ఈ యొక్క యూత్కి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆల్రెడీ ఆశయంతో ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి మేడం కూడా మొన్న వేగూరులో మాట్లాడుతూ పిల్లల అవసరాలకి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఒక ఆట స్థలం ఏర్పాటు చేయాలి. గతంలో మేము మూడు సంవత్సరాల క్రితం యొక్క రెండు రెండు ఎకరాల్లో ఈ యొక్క ఆట స్థలం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినాము. అదే ప్రశాంత్ మేడం గారు కూడా ఏంటంటే పిల్లలు ఆహ్లాదంగా ఉండాలంటే, భవిష్యత్తు బాగుండాలంటే ఈ యొక్క పిల్లలకి ఆట స్థలం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మొన్న ఏగూరులో కూడా చెప్పడం జరిగింది. అది కూడా సంతోషదాయకం. ఆమె యొక్క స్ఫూర్తి కూడా ఈరోజు ఏంటంటే ప్రజల్లో కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని మంచి మెజారిటీ ఈరోజు ముదివర్తి గ్రామంలో తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ thank you.
Yeah.